Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.
బావొత్తు సంయుక్తాక్షర పదాలు: లిస్బాన్, బార్బడోస్. ఆల్బమ్, దర్భ, బల్బు, కోర్బా. అక్బర్, అర్బన్, ఆర్భాటం, ఆల్బర్ట్. కర్బూజా, కార్బన్, కర్బనం, కాల్బలం. కాన్బెర్రా, కార్బైడ్, దర్బారు, దిగ్బంధం. దుర్బోధ, ఉద్బోధ, నిర్బంధం, బార్బర్. బాల్బన్, బీర్బల్, మార్బుల్, మల్బరీ. టర్బైన్, సర్బత్, హార్బర్, తర్బూజా. అల్బేనియా, దుర్బలుడు, దిగ్బంధనం, సద్బుద్ధుడు. షడ్బలము, అక్బరుద్దీన్, Quthbullapur, carbohydrate. Thank you for watching this video. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.